ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళై నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మా, ఈరోజు కాకరకాయలతోటి కుర్మా వండుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. టమాటా, పెద్దులపాయ, పచ్చిమిరకాయ, అల్లము, వెల్లుల్లి, ఇవి వేరుశెనగ గుళ్ళు, కొంచెం నువ్వులు, పుచ్చగింజలు. మీరు ఇవన్నీ వద్దు అనుకుంటే ఈ వేరుశెనగ గుళ్ళు ఇవి కొంచెం జీడిపప్పు వేసుకోండి, బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి వేయించుకుందాం. కొంచెం చింతపండు కూడా కావాలి. ముందు వేరుశెనగ గుళ్ళు వేసుకుందాం. కొంచెం ఏగితే మిగతా కూడా వేసుకుందాము. ఈ కాకరకాయలు కొంచెము పసుపు, పెరుగు, ఉప్పు, చింతపండు వేసి ఉడికించాను. 2 విజిల్స్ రానిచ్చాను. కాకరకాయలు పరంగా వేసుకొని ఉడికించుకొని తర్వాత నీళ్ళు పిండుకొని ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. ఎందుకంటే మనం వేసిన మసాలా ఘాట్లోకి వెళ్ళిపోయిద్ది. ప్రత్యేకించి ఘాట్లు ఏం పెట్టనక్కర్లేదు. మసాలా కాకరకాయ లోపలికి ఏం పెట్టనవసరం లేదు, వెళ్ళిపోయిద్ది అదే. ఏగినవి ఇవి బాగా ఏగనవసరం లేదు, మగ్గితే చాలు. ఇవన్నీ అన్నీ వేస్తున్నా. వెల్లుల్లిపాయి, టమాటా, పచ్చిమిరకాయలు, అల్లం ఇవి కూడా వేస్తున్నాను. అయిపోయినాయి అన్నీ వేయాల్సినవి. ఇవన్నీ కొంచెం మగ్గిన వస్తే సరిపోతుంది. అందులోకి మనం కాకరకాయలు కూడా వేపుకుందాము. దీని మీద మగ్గ పెడదాము. మనం కూరలు ఎంత వేసుకుంటామో అంతా ఇప్పుడు వేసేసుకుందాము.
కొంచెం మగ్గితే ఇది కట్టేసుకుందాము ఈ స్టవ్. ఇది కాకరకాయ అందరికీ మంచిది. ఈ ఒక్కసారి కావగొట్టేస్తారు ఈ కూరని, అంత బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఉడకబెట్టాను కదా, కాసేపు వేపుకుందాము. మసాలా వేపుకున్న తర్వాత ఈ కాకరకాయలు ఎక్కువసేపే ఉంచుకోనక్కర్లా, మనం అన్నీ ముందే చేసేసుకుంటున్నాము. ఇవి అప్పుడే కదపకూడదు, కొంచెం వేగాక కదుపుదాము. చాలు ఇట్లాగా ఇవి చల్లార్చుకుందాం బాగా. అదే కొంచెం చల్లార్చు, మూతేస్తాను. ఇంతే ఒక 5 నిమిషాలు వేపుకొని ఇంకా మసాలా చల్లారక మిక్సీ వేసుకున్నాక నేను చూపిస్తాను. ఇగో ఇట్లా వేగినవి చాలు. ఇంక ఇవి ఇందాక వేపడం చూపించా కదా, అవన్నీ చల్లారిపోయినాయి. కొంచెం పెరిగేసి 2 స్పూన్లంతా మిక్సీ వేసేస్తున్నాను.
ఇట్లా మెత్తగా వేసుకోవాలి మొత్తం కలిపి. ఇవి తీసేసుకుందాము. ఇంకా చూసారా బాగున్నాయి.
మాట్లాడితే బయటకు వచ్చేస్తా. మళ్ళీ నరకం ఉండదు.
దీనిలో 2 లవంగాలు, 2 చెక్క, 2 బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, జీలకర్ర. కొంచెం మెంతిపిండి వేస్తున్నాను, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ మిక్సీ వేసుకున్నాం కదా మసాలా వేసేసుకుందాము. నేను మొత్తం ఇట్లా కొంచెం ఉంచుతున్నాను, వేరే కూరలోకి ఉంటుందని కొద్దిగా ఉంచాను. ఇది ఎక్కువసేపు ఏమి ఏగరక్కర్లా, ఎందుకంటే అన్నీ ఏపేసాం కదా ముందే. పసుపు వేస్తున్నాను.
ఇది వేస్తున్నా ఉప్పు సరిపోద్ది. మానే మాకండి ఇది. నేను పచ్చిమిరకాయలు కూడా వేసాను కదా, కొంచెం వేస్తున్నాను కారం చాలు నాకు అది. కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా ఉంటే వేసుకోండి అమ్మా. కొంచెం అంటే కొంచెం చింతపండు పులుసు వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. టమాటా వేసాను, పెరిగేసాను కదా. మీకు ఎంత లూజు గ్రేవీ కావాలో అలా అన్ని నీళ్ళు పోసుకోండి. చిక్కగా అయితే కొంచెం తక్కువ గ్రేవీ, కొంచెం లూజ్గా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోండి. ఈ కాకరకాయలు కూడా వేసేస్తున్నాను. ఇంకా నాకు ఇంకొంచెం నీళ్ళు వేసుకుంటాను నేను.
ఆ ముక్కలకి పడితే చాలు. ఇంకా మసాలా అంతసేపు ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకొని ఇట్లాగే ఒకసారి వండుకొని తిని చూడండి, మీకే తెలిసిద్ది దీని టేస్టు. కొంచెం ఎండు మసాలా వేస్తున్నాను, నేను ఇంట్లో చేసిందే మొన్న చూపించా కదా మీకు, అది వేస్తున్నాను. చాలా ఎక్కువ అవసరం లేదు. ఒక్క 5 నిమిషాలు ఉడకించండి. ఈ మనం వేసిన మసాలాలన్నీ కాకరకాయలకు పట్టాలి. కానీ అసలు చేదు ఉండదు, ఎందుకంటే ఉప్పు, చింతపండు, మజ్జిగ వేసి ఉడకబెట్టాను, మళ్ళీ వేపాను, ఇంకా అసలు మీకు చేదు అనేది ఉండదు. చాలా చక్కగా ఉంటుంది, అందరు తినవచ్చు. ఈ నూనె పైకి వస్తే ఇంకా వేసుకుందాం. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఏదన్నా మసాలా కూరలు ఇట్లా చేసుకున్నప్పుడు కొద్దిగా ఉంచుకున్నారనుకో, ఇది దేనికైనా వాడుకోవచ్చు. చికెన్లోకి వాడుకోవచ్చు, క్యాలీఫ్లవర్ టమాటా వండుకుంటే అందులో వేసుకోవచ్చు, వంకాయ టమాటా వండుకుని అందులో వేసుకోవచ్చు, దేనిలోకైనా బాగుంటుంది అది. ఇట్లా చేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఉంచుకోండి, సరిపోయిద్దమ్మా. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకింతేనమ్మా కాకరకాయ కుర్మా. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. అందరు చేసుకొని తినండి అమ్మ. ఉంటాను.